హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మ రాత పార్ట్ సిక్స్టీన్. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కంగారు పడ్డావా అన్న రేణుక మాటకి చిన్నగా నవ్వి తనని మెల్లగా కూర్చోబెట్టి, మెల్లగా చూసుకుని రావచ్చు కదా పడిపోతే అని తన చేతిలో ఉన్న వాకింగ్ స్టిక్ తీసుకొని పక్కన పెట్టాడు రాఘవ. రేణు నవ్వుతూ నేను చూస్తూ వచ్చాను కాబట్టి అలా అయ్యింది అనగానే రాఘవ నవ్వి తన ముందు కింద కూర్చొని తన కాలుకి ఉన్న స్టాండ్ షూని మెల్లగా తీసి పక్కన పెట్టి నొప్పిగా ఉందా అని చిన్నగా కాలు నిమిరాడు రాఘవ. తన పోలియో వచ్చిన కాలుని చూసుకుంటూ అలవాటైపోయింది చిన్నప్పటి నుండి అని మెల్లగా చెప్పింది రేణుక. ఒక నిమిషం ఆగి చందుని కలిశావంట నిజమేనా అని రాఘవ్ అడగగానే తలెత్తి చురుగ్గా రాఘవ్ వైపు చూసింది రేణుక. ఇక్కడ ఏం జరిగింది అన్న విషయం మనం తర్వాత తెలుసుకుందాం. ఇంటికి బొమ్మలా నడిచికొచ్చిన చందుని చూసిన నాగమణి గారు చాలా కంగారు పడ్డారు, మళ్ళీ ఏం జరిగిందో తెలియక. గదిలోకి వచ్చిన చందు గుడిలో రేణుక అన్న ప్రతి మాట శూలంలా గుచ్చుతుంటే రెండేళ్ల క్రితం అదే గుడిలో వాళ్ళ మధ్య జరిగిన గొడవ గుర్తు చేసుకుంది. ఓయ్ ఎంతసేపే పొలం వెళ్ళేవాడిని వచ్చిన దాకా చావగొట్టావు, తీరా వచ్చాక సింగారించుకుంటూ కూర్చున్నావు, ఎంతసేపు ఎదురు చూడాలి అని బయట బైక్ మీద కూర్చొని చందుని అరుస్తున్నాడు రాఘవ. అబ్బబ్బా వస్తున్నా బావా, ఒక్క నిమిషం బొట్టు పెట్టుకుంటున్నా అని ఇంట్లో నుండి అరుస్తుంది చందు. వీళ్ళ గొడవకి వసారలో కూర్చొని పొలం లెక్కలు చూసుకుంటున్న నారాయణ నవ్వుతూ, ఏరా అలా అరవకపోతే ఒక నిమిషం ఇంట్లోకి రావచ్చు కదా, కాస్త కాఫీ తాగి వెళ్ళొచ్చు కదా అంటాడు నారాయణ. ఇప్పుడు టైం లేదు మామయ్య, చందుని గుడి దగ్గర దింపేసి నేను పొలం వెళ్ళాలి, ఇదేమో నాకు బండి మీద వెళ్ళాలని ఉంది అని నన్ను విసిగించేసి రప్పించింది, తీరా చూస్తే ఇలా అంటాడు రాఘవ. అతను నవ్వుతూ అది అడిగింది బండి కోసం కాదులేరా, నీకోసం, నువ్వు లేకుండా అది ఎక్కడికైనా కదిలిందా అంటాడు నారాయణ. అదే నా తప్పు అయిపోయింది మామయ్య, చిన్నప్పటి నుండి దీనికి భయం ఎక్కువ అని ఒంటరిగా వదలకుండా మీరు కానీ నేను కానీ అలా అలవాటు చేసి కనీసం ఆడపిల్లలతో కలిసి ఆటలాడుకోవడం కూడా చేయనివ్వలేదు. తీరా చూస్తే దానికి ఫ్రెండ్స్ ఒకళ్ళు కూడా లేరు, ఒకళ్ళిద్దరు ఉన్నా వాళ్ళతో ఎక్కువ మాట్లాడదు, ఇది నన్ను వదలదు, అంతా మనకే అంతా మనదే తప్పు అంటాడు రాఘవ. హా తెలిసింది కదా నాన్న, నువ్వు మామయ్య మహేష్ బావ పెదనాన్న అందరూ కలిసి నాకు వేరే ప్రపంచం లేకుండా చేశారు.
నన్ను ఎక్కడికి కదలివ్వ కదలనివ్వకుండా చేసిన దానికి భరించాలి, అనుభవించాలి కదా బావగారు అంటుంది చందు. అంతా చూస్తూనే ఉన్నాం కాదే, ఆ మహేష్ నిన్ను పదేళ్ళు భరించి ఇక ఓపిక లేక నా మీద వదిలేశాడు. నిన్ను వాడైతే తప్పించుకున్నాడు, కానీ నాకు తప్పుతుందా అని వంగి దండం పెట్టగానే మెచ్చాను భక్త, ఏం కావాలో కోరుకో అని దేవతలాగా పోజు పెట్టింది చందు. కోపంగా పళ్ళు కొరుకుతూ దొంగ మొహందానా ఆగవే నీ సంగతి చెప్తా అని బైక్ స్టాండ్ వేస్తుంటే ఈలోపే చందు అమ్మా బావ కొట్టేస్తున్నాడు అంటూ ఇంట్లోకి పరిగెత్తింది. బైక్ దిగేవాడు చందు పరుగుకి ఆశ్చర్యపోయి వామ్మో ఏంటి మామయ్య ఇది, నేను కనీసం మాట కూడా అనలేదు, కొడుతున్నానంటుంది అంటాడు రాఘవ. రాఘవన్న తీరుకు నారాయణ గారు పెద్దగా నవ్వితే చందుని చెవి పట్టుకొని బయటికి లాక్కొస్తూ నా అల్లుడి మీద చెప్పకు నీ చాడీలు అని రాఘవ దగ్గర తీసుకుని వచ్చి చెవి వదిలింది. అబ్బా అమ్మా నొప్పి అని చందు చెవి రుద్దుకుంటుంటే రాఘవ చందు తలపై ఒక్కటేసి అన్నీ అబద్ధాలే రాక్షసి, ఇలా అయితే రేపు నీకు కాబోయేవాడి పరిస్థితి మూడో రోజే సన్యాసంలో కలవడమే ఇక అంటాడు రాఘవ. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే నేను సన్యాసంలో తోసేస్తా, పద ఎలాగో గుడికి వెళ్తున్నాం కదా, బోలెడంతమంది ఉంటారక్కడ అంటుంది చందు. ఏంటే నాకేం పని, నేను అన్నది నిన్ను చేసుకునేవాడి గురించి, నా గురించి కాదు అంటాడు రాఘవ. నువ్వు ఉండగా ఆ అవకాశం వేరే వాళ్ళకు ఎందుకులే బావా, నువ్వే తీసుకోరాదు అంటుంది చందు. వామ్మో వద్దులేవే, నాకు పెళ్ళాం పిల్లలు అని చాలా ఆశలు ఉన్నాయి నా జీవితం మీద, నీకు దండం పెడతా అని అలా నా ఆశలన్నీ బుగ్గిపాలు చేయకే, నీకు పుణ్యం ఉంటుంది అంటాడు రాఘవ. ఉక్రోషంగా బావ అని చందు అరిస్తే వెటకారంగా కాలింది కదా, ఇందాక నువ్వు అరిచినప్పుడు కూడా నాకు అలానే కాలింది, లేట్ అవుతుంది ఇక మూసుకొని బండి ఎక్కు అని రాఘవ అనగానే తిట్టుకుంటూ బండి ఎక్కింది చందు. అప్పటి వరకు వీళ్ళ మాటలు వింటూ ముసిముసిగా నవ్వుకుంటున్న నారాయణ దంపతులు వీళ్ళు వెళ్ళాక పెద్దగా నవ్వుకొని ఎలా ఉంటారో జీవితాంతమని అనుకుంటారు. గుడి ముందు బండి ఆపి ఒక గంటలో వచ్చి తీసుకెళ్తా, మళ్ళీ ఇక్కడే ఉండు, పండగ కదా జనం కాస్త ఎక్కువగానే ఉన్నారు, జాగ్రత్త అంటాడు రాఘవ. సరే బావా, నువ్వు వచ్చేలోపు నేను దర్శనం చేసుకొని ఇక్కడే ఉంటాను అంటుంది చందు. ఇక్కడ ఎక్కడ ఉంటావే, ఎండగా ఉంది బాగా, ఆ రావి చెట్టు కింద అరుగు మీద ఉండు, నేనే వస్తా నీ దగ్గరికి అంటాడు రాఘవ. మా బావ బంగారం అని మెటిక విరిచి సరే అని రాఘవతో మాట్లాడుతూనే బయట ఒక పక్కగా కూర్చొని చూస్తున్న రేణుకను చూసింది చందు. కానీ ఇద్దరిని చూస్తుందిలే అని కామ్గా ఉంది. కానీ ఎందుకో తేడా అనిపించి రాఘవతో మాట్లాడుతూనే రేణుకను గమనించింది. ఇక కోపం ఫిక్స్ వెళ్ళిపోయింది అమ్మాయి గారికి, కానీ తమాయించుకుంది. ఈలోపు రాఘవ ఫ్రెండ్ రావడంతో చందును లోపలికి వెళ్ళమని తను వాళ్ళతో మాట్లాడుతున్నాడు. మెట్లెక్కుతూ రేణుకను గమనించిన ఇంకా రేణుక రాఘవ వైపు చూస్తుండడంతో ఇక ఆపుకోలేక కోపంగా రేణు దగ్గరికి వెళ్ళింది. ఏ ఎవరే నువ్వు, మిడిగుడ్లు వేసుకుని అలా చూస్తున్నావు అని అంటుంది చందు. అర్థం కానట్టు చూస్తూ నువ్వు ఎవరు, ఏం మాట్లాడుతున్నావు అంటుంది రేణుక. నేనెవరో తర్వాత చెప్తా, కానీ ముందు నీ సంగతి చెప్పు. ఇందాకటి నుండి చూస్తున్నా, మా బావని తినేసేలా చూస్తున్నావు, ఏంటి సంగతి అని కోపంగా దబాయించి అడుగుతుంది చందు. మీ బావనా? ఎవరు, రాఘవనా అంటుంది రేణుక. హా రాఘవ మా బావ అయితే ఏంటి, ముందు ఈ సంగతి తెలుసు, మా బావని ఎందుకు అలా చూస్తున్నావు అంటుంది చందు. తను చిన్నగా నవ్వుతూ చూస్తే తప్పేంటి, దానికి ఇంత కోపమా అంటుంది. హా మరి కోపం కాక ఇంకేంటి, బావ నావాడు, నువ్వు అలా తినేసేలా చూస్తే నాకు కోపం రాక సంతోషం వస్తుందా అంటుంది చందు. అప్పుడు రేణుక అసహనంగా ఇప్పుడు ఏమైంది అని అంతలా అరుస్తున్నావు, కేవలం నేను చూశాను అంతే కదా, నేనేమీ మీ బావ వెంట పడలేదు కదా అంటుంది రేణుక. ఓహో, తమరికి ఈ ఆలోచన కూడా ఉందా, సిగ్గు లేకపోతే సరే, ఆడపిల్లవేగా, అలా మొగాళ్ళని చూడడానికి సిగ్గు లేదా నీకు అంటుంది చందు. ఏయ్ మాటలు జాగ్రత్తగా రానివ్వు, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు అంటుంది రేణుక. నాకు బాగానే తెలుస్తుంది, నీకే కన్ను మిన్ను కాన కానట్లేదు, అందుకే ఇక్కడ కూర్చొని వచ్చి పోయే వాళ్ళ మొగాళ్ళని చూస్తున్నావు అంటుంది చందు. పిచ్చి పిచ్చిగా వాగావంటే చెంప పగులుతుంది జాగ్రత్త అని తన స్టిక్ తీసుకుని నిలబడుతుంది మెల్లగా రేణుక. రేణుకను చూసి ఒక క్షణం బాధ అనిపించినా తనని చెంప పగలగొడతా అనడంతో ఉక్రోషంగా ఓయ్ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఏం చూసుకునే నీకు ఆ పొగరు అంటుంది చందు. ఏ నీకిందాక చెప్పాను పిచ్చిగా వాగొద్దు అని, మళ్ళీ అలానే మాట్లాడుతున్నావు, అసలు నేనెవరో తెలుసా, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా అంటుంది రేణుక. హా అవును మరి, తమరు మైసూరు మహారాణి, మరి తమరి గురించి మేము తెలుసుకోవాలి. మొహం చూడు, ఆ కుంటి కులాసం వాళ్ళకు వాలకం వేసుకొని ఇక్కడ కూర్చొని వచ్చిపోయే మొగాలని ముగ్గులోకి దింపుదామని చూస్తున్నావా అంటుంది చందు. ఆ మాట వినడంతోనే రేణుక బాధగా కళ్ళు మూసుకొని కన్నీరు పెట్టుకుంది. రేణుకని చూసిన చందుకి కూడా అయ్యో అనవసరంగా అంత మాట అనేశానా అని అనుకుంది చందు. కానీ తేరుకున్న రేణుక మాత్రం కోపంగా పిచ్చి పిచ్చిగా వాగితే చంపి ఇక్కడే పాతేస్తా, ఏమనుకున్నావో, నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు, నాకున్న లోపం కన్నా నీకున్న పొగరు ఎక్కువ హానికరం మనిషికి, గుర్తుపెట్టుకో అంటుంది రేణుక. హా నీతోనే చెప్పించుకోవాలి మరి నీతులు, మరి అంత సత్యవంతురాలివి అయితే ఎందుకే మరి నా బావని తినేసేలా చూస్తున్నావు, నీ మోహానికి నా బావ కావాలా అంటుంది చందు.
హే నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. అయినా నాకేం తక్కువ? నీకన్నా నేను ఎందులో తీసిపోయాను? రాఘవని నేను కోరుకోవడంలో తప్పేముంది అంటుంది రేణుక. చందు గట్టిగా నవ్వుతూ నీకు నాతో పోలిక? మళ్ళీ ఏం తక్కువ అని అడుగుతున్నావు? కొంచెం కూడా నీకు ఆశ్చర్యంగా లేదా నాతో పోల్చుకుంటున్నందుకు? హా అంటుంది చందు. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. దీనికి బదులుగా ఏం జరిగినా నాకు సంబంధం లేదు. మర్యాదగా నోరు మూసుకొని ఇక్కడి నుండి వెళ్ళు అంటుంది రేణుక. ఇదేమన్నా నీ బాబుగాడి సొత్తా నువ్వు అనగానే నేను వెళ్ళిపోవడానికి? అవును ఇందాక ఏమన్నావే నాకేం తక్కువ అని కదా? రాఘవని కోరుకోవడంలో తప్పేముందా? నీకు నీ పరిస్థితి అర్థం కావట్లేదు ఏమో నేను చెప్తా ఉండు అని. అసలు నిన్ను నువ్వు చూసుకున్నావా? కర్ర లేకపోతే నిలబడడం కూడా చేత కాదు. ఒకరి సాయం లేకుండా నీ పనులు నువ్వు చేసుకోలేవు. మరి పెళ్లి చేసుకొని ఏం చేస్తావే? అందున నా బావని చేసుకుని ఎలా చూసుకుంటావే? పొద్దున్నే లేచి బావకి స్వయంగా వండి పెట్టగలవా? బావ పనులు అన్నీ చక్కబెట్టగలవా? అసలు నీకే నడవడం రాదు. మరి ఇల్లు, సంసారం, పిల్లలు అసలు ఎలా ఊహించుకుంటున్నావే మా బావతో జీవితం? అందం, మంచి మర్యాద అన్ని సుగుణాలు ఉన్న మా బావకి నేను పెళ్ళాన్ని కాకపోయినా పర్వాలేదు. కానీ నీలాంటి దాన్ని మాత్రం మా బావ జీవితంలోకి రానివ్వను. అయినా మా బావ పక్కన నేను లేని జీవితం అసలు నేను ఊహించను కూడా ఊహించను. మళ్ళీ ఇంకో ఆడదానికి ఇస్తానా? జరగని పని కాబట్టి అలాంటి ఆశలు ఏమన్నా ఉంటే మానుకో. మూసుకొని ఇంటికి వెళ్ళు కృష్ణారామ అనుకుంటూ ఒక మూలన ఉండు. ఇంకో జన్మలో అయినా ఇలాంటి జీవితం ఇవ్వు దేవుడా అని కోరుకో పో అని చేయి బయటికి విసిరినట్టు చూపించింది. చూపించి బావ కావాలంట బావ అనుకుంటూ రేణుకని తిట్టుకుంటూ గుడిలోకి వెళ్ళిపోయింది చందు. రేణుక రియాక్షన్ ఏంటో తర్వాత చెప్పుకుందాం. అలా పాత జ్ఞాపకాలు తలుచుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ అలానే తన గదిలో ఉండిపోయింది అన్నం మానేసి. వచ్చిన దగ్గర నుండి చందు ఏం తినకపోవడంతో మళ్ళీ ఏమైంది అని కంగారు వేసి లక్ష్మిగారు దేవిని పిలిచి వివరం అడిగారు. దేవి మాత్రం ఊర్లో వాళ్ళ నోళ్ళకి ఏమీ పని ఉండదుగా అత్తయ్య అని ఏదో సర్ది చెప్పి నేను మాట్లాడతాలే అని చందు గదిలోకి వెళ్ళింది. గదిలోకి వెళ్ళగానే తలుపు గడియ పెట్టి చందు దగ్గర కూర్చొని, చూడు చందు, జరిగిన దానిని తలుచుకుని బాధపడి ఏం లాభం లేదు. అయ్యింది ఏదో అయిపోయింది. రాఘవ ఏం పిరికివాడు కాదు. భయపడితే భయపడి భయపెడితే భయపడి రేణుకని పెళ్లి చేసుకోవడానికి, ప్రలోభాలకు లొంగడానికి. రాఘవ ఇష్టమయ్యే ఆ పెళ్లి చేసుకున్నాడేమో ఎవరికి తెలుసు? కారణాలు ఏమైనా ఇప్పుడు రాఘవ నీ వాడు కాదు.
తను వేరొకరి సొంతం. ఇప్పుడు తన గురించి ఆలోచన కూడా చాలా తప్పు చందూ. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం చెప్పు? అందుకే ఇక ఆలోచన మానేసెయ్. రాఘవ చిన్నపిల్లవాడు కాదు కదా తెలియకుండా జరిగిపోవడానికి. ఏమో తను కూడా ఆస్తి కోసం ఆశపడ్డాడేమో మనకేం తెలుసు? అందుకే నువ్వు నీ ఆలోచనలు అక్కడి నుండి మళ్లించే ప్రయత్నం చెయ్యి. నీకోసం తాపత్రయపడే వాళ్ళ గురించి ఆలోచించు. ఇంతకంటే ఇంకా నీకు నేను ఏం చెప్పను. ఇక నీ ఇష్టం. జరిగిపోయిన దాని గురించి ఆలోచించి నువ్వు బాధపడి అందరినీ బాధ పెడతావో లేక ఆలోచనల నుండి బయటకు పడి అందరినీ సంతోషపెడతావో నువ్వే ఆలోచించుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దేవి మాటలకు తల ఊపి కొంచెం తేరుకున్నట్లు నటి కనిపించినా రాఘవ గురించి ఆలోచనలు తనని వెంటాడుతూనే ఉన్నాయి. ఆ ఆలోచనల మధ్యనే కాలేజీకి ఇంకా రెండు రోజులు టైం ఉండడంతో మహేష్ వచ్చి చందుని సిటీకి తీసుకెళ్లాడు. జరిగినవి ఏవి మహేష్కు చెప్పకుండా చందుని చాలా జాగ్రత్తగా చూసుకోమని మాత్రం మహేష్కు చెప్పారు దేవి శంకర్ శేఖర్. కానీ మహేష్ చందు మనసుని చదివినవాడు కాబట్టి చందు ఎందుకు బాధపడుతుంది అని అర్థం చేసుకున్నాడు. కానీ మళ్ళీ కదిలిస్తే ఇంకా బాధపడుతుంది అని ఊరుకున్నాడు. కాలేజీలో జాయిన్ చేసి ఆ కాలేజ్ హాస్టల్లోనే చందుని కూడా జాయిన్ చేస్తాడు. అక్కడైతే చందుకి సౌకర్యంగా ఉంటుంది అని. ముందు నుండే తన కాలేజీలో ఉండడంతో అక్కడ హాస్టల్లో ఉండే పిల్లల గురించి ఎంక్వైరీ చేసి లత, రమ్య అన్న ఇద్దరు అమ్మాయిలను చందుకు తోడుగా ఒకే రూమ్లో ఉండేలా మాట్లాడాడు మహేష్. తనని జాగ్రత్తగా చూసుకోమని వాళ్ళిద్దరికీ మరీ మరీ చెప్పాడు. అసలే లెక్చరర్ కదా, ఇక మాట వినకుండా ఉంటారా? అందుకే చందుని చాలా జాగ్రత్తగా చూసేవారు. చందు కూడా మొదట్లో ఇబ్బంది పడ్డా పది రోజులకు ఆ వాతావరణంలో కొంచెం ఇమిడిపోయింది. కొత్త వాతావరణం, కొత్త స్నేహాలు, అందున కాలేజీకి లేటుగా రావడం వల్ల వర్క్ కూడా ఎక్కువ ఉండడంతో తాత్కాలికంగా రాఘవ గురించిన ఆలోచన చేయడానికి పెద్దగా టైం ఉండేది కాదు. చందుకి మహేష్ కూడా చాలా టైం ఇచ్చేవాడు కాదు. ఖాళీగా ఉంది అనుకున్నప్పుడు ఎక్కువసేపు తనతో గడిపేవాడు. కాలేజీలో కూడా చందు మహేష్కి చుట్టమని తెలుసు. అందుకే ఎవరికి ఏ అభ్యంతరం లేదు దారుణంగా ఆలోచించడానికి, ఏ విధంగా మాట్లాడడానికి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.